కొత్తపేటనియోజకవర్గంలో 15 రోజుల ముందే సంక్రాంతి పండుగ వచ్చిందని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా పట్టాలు ఇచ్చి ఆడపడుచులందరినీ వారి సొంత ఇంటి స్థలాల్లో నిలబెట్టి పసుపు కుంకుమలిచ్చి ఇళ్ల స్థలాలను చూపించారు. ఈ మేరకు రావులపాలెం మండలం ముమ్మిడివరప్పాడు, ఈతకోట గ్రామాల లేఅవుట్ల నందు ముమ్మిడివరప్పాడు, ఈతకోట, పొడగట్లపల్లి గ్రామాలకు చెందిన 482 మంది లబ్ధిదారులకు ఇండ్ల స్థలాలు చూపించారు. వీరికి సొంత ఆడపడుచులకు అందించిన విధంగా పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్, గాజులతో కలిపి సాంప్రదాయబద్ధంగా వారి స్థలాలు వారికి అప్పగించారు.
వర్ధిల్లాలి. స్వాగతం సార్, సుస్వాగతం, స్వాగతం సార్. మన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వారిని వేదికపై ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం, ఆహ్వానిస్తూ కోరుచున్నాం. అలాగే స్థానిక సర్పంచ్.
అటు ఇటు ఉండాలండి.
గుర్తు చేయాలి. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఆయన మాట చెప్పాడు, మేము మీ అందరికీ బ్యాంకుల్లో మీ రుణాలు కట్టడం మానేయండి, మేము వచ్చిన తర్వాత మీకు అన్ని రుణాలు మాఫీ చేస్తాం, మీ బ్యాంకుల్లో మీరు మరి కొదవ పెట్టినటువంటి బంగారం మీరు తెచ్చేసుకుని తిరిగానని చెప్పాడు. మన నియోజకవర్గంలో మీ అందరూ మంచోళ్ళు నమ్మలేదు, నన్నే గెలిపించారు అప్పుడు. కానీ మిగిలిన నియోజకవర్గాలు నమ్మి ఓట్లేశారు. ఒక్క చోట ఒక్కళ్ళు కూడా బ్యాంకు నుంచి బంగారం తెచ్చుకుని దాఖలాలు లేవు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట ఇచ్చాడు, మీ అందరూ డ్వాక్రా గ్రూప్ సోదరి వాళ్ళు నన్ను నమ్మి నన్ను గెలిపించండి, రేపు మీ అప్పులన్నీ నేను కడతానని మాట చెప్పాడు. మాట అన్నాడు. అన్న తర్వాత బ్యాంక్ వాడు పిలిచి అడిగితే ఆ మాట అన్నందుకు ఆయనకు వచ్చిన అప్పు ఎంతో తెలుసా? 25,000 కోట్లు. 25,000 కోట్లు కట్టాలి మీరు తీసుకున్న అప్పులు. దాన్ని కూడా మాట తప్పకూడదనే ఉద్దేశంతో ఆ 25,000 కోట్లని మీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు నెల నెల వాళ్ళ వాయిదాలు కడతారు. అలాగే వాయిదాలకి ఆయన కూడా సిద్ధపడి ఒక వాయిదా వచ్చి 6,619 కోట్లు, అలా 4 వాయిదాలు పెట్టుకున్నాడు. మరి గత సంవత్సరం నుంచి 3 వాయిదాలు కట్టాడు. ఆఖరి వాయిదా ఉంది, రేపు జనవరి 10వ తారీఖున 6,619 కోట్లు కట్టి ఈ రాత్రుల్లో ఆడవాళ్ళకి ఇచ్చిన మాటకు నిలబడి ఆయన మీ 25,000 కోట్ల అప్పుని కూడా తీరుతున్నాడని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మరి ఆయన కూడా మాట తప్పేయచ్చు కదా, చంద్రబాబు నాయుడు లాగా ఎన్నికల ముందు చెప్పేసి తర్వాత గాలికి వదిలేయచ్చు కదా, కానీ ఆ తప్పు చేయలేదు. అలాగని నేను ఆసరా మీటింగ్ వచ్చినప్పుడు మీలో ఆడపడుచులు చాలామంది నన్ను అడిగారు, ఏమండి మీ ఇంటికి వచ్చేప్పుడు కూడా అడిగారు. నేను మొన్న ఏసుకోవడం మీ ప్రతి ఇంటికి వచ్చాను, ఏమండి మాకు ఇంకా ఇంటి పట్టా ఇచ్చారు, స్థలం చూపించలేదని అడిగారు.
అలాగే ఆసరా మీటింగ్లో నేను మాట ఇచ్చాను, మీరు ఏదైతే అడుగుతున్నారో మీకు ఇచ్చిన పట్టాలని మిమ్మల్ని ఆ స్థలంలో కుర్చీ చేసి కూర్చోబెట్టి నా సొంత ఖర్చుతో అవసరమైతే జాకెట్ కూడా, పసుపు కుంకుమ, బొట్టు, అలాగే చేతి గాజులు, వీటితో పాటు మీకు అప్పచెప్తాను తప్ప మాట ఇచ్చానికి తగ్గననే మాట మీ అందరికీ ఆహ్వానించాను. ఈ రోజున దాన్ని నిలబెట్టుకుంటూ ఏమి ఇచ్చారు అడుగుతున్నాను. ఇవాళ ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ పుస్తకం తెస్తే చెప్తుంది అందులో లెక్క. ఇదంతా నీ సొంతంగా ఇచ్చారు అడగొచ్చు, కరెక్ట్, ఇవాళకి సొంతం కాదు. 2,2,35,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు అప్పు చేశారు. అప్పు చేసిన ప్రతి రూపాయి మీ బ్యాంక్ అకౌంట్లో ఒకే కుటుంబానికి ఒక 5 లక్షలు కూడా వాళ్ళు వచ్చినాయని చెప్పి సర్పంచ్ గారు చెప్తున్నారు. మనోడు బాధ కూడా ఉంది, మధ్యలో నాకు రూపాయి కూడా ఇవ్వలేదు. అంచేత అలా డైరెక్ట్ గా ఒక బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీ అన్న వస్తున్నాడు, మీరు వెళ్ళి తెచ్చుకుని మీరు కూడా పాప తప్పు చేయరు, మీరు కూడా పాప కుటుంబంలో బిడ్డను చదివించుకోవడం కోసం ఏదో దానికి మీరు ఉపయోగించుకుంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మరి ప్రతిపక్షాలు మాట్లాడుతున్న విషయాలేంటి? ఇవాళ అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, డబ్బు ఎలా పనిచేస్తున్నాడో, ఏమి చేయట్లేదో, రేట్లు పెంచేశాడు, నిత్యావసర సరుకులు వస్తు ధరలు పెరిగిపోయాయి, కరెంటు బిల్లు పెరిగిపోయాయి, అంతేనా అడిగేది? ఈ మూడు చెప్తాను వినండి. వాస్తవంగా ఈ రోజున కరెంటు బిల్లు కానీ లేదా ఈ కూరగాయలు ఈ నిత్యావసర సరుకుల ధరలు కానీ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇక్కడ మీకు ఏదైనా ఇవన్నీ ఇచ్చి ఇలా తెరకి వెళ్ళి మళ్ళీ రేట్లన్నీ పెంచేయండి అని చెప్తే పెరగవు. మన పక్క రాష్ట్రం ఇంకా ఉన్నటువంటి పోనీ మోడీ గారు గుజరాత్ రాష్ట్రంలో ఆయన ప్రధానమంత్రి, ఆయన రాష్ట్రంలో రేట్లు ఎలా ఉన్నాయో మన రాష్ట్రంలో కూడా రేట్లు అలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా మరి ఏదైతే డీజిల్ పెట్రోల్ ధరలకి అనుసంధానంగానే అంతర్జాతీయ మార్కెట్ బట్టి జరుగుతాయి తప్ప ఎవరు లోకల్ ఉన్న ముఖ్యమంత్రులు ఈ రేట్లు పెంచామని చెప్పరు. ఒకటి కరెంటు బిల్లు ఇవన్నీ కూడా అక్కడ ఎలా ఉన్నాయి మనకి అలాగే ఉంటాయి. మరి అలాగే మాట్లాడితే గతంలో మీకు ఎకరం భూమి ఎంత ఉండేది? 10 లక్షలు ఉండేది. ఇవాళ ఎకరం భూమి ఎంత? కోటి రూపాయలు. మరి మీకున్న భూమి 7 10 లక్షలు ఇస్తారా ఎవరైనా? అంచేత నిత్యావసర సరుకుల ధరలు అన్ని రాష్ట్రాలతో ఆధారపడి మనకి కూడా ఉంటాయి తప్ప వేరే ఉద్దేశం కాదు. రెండోది కరెంటు. కరెంటు విషయంలో కూడా వాడకం పెరిగింది. కరెంటు మనకి 24 గంటలకు కావాలనుకుంటున్నాం, వాడకం అయిపోతుంది. అలాగే మరి ఏదైతే నిత్యావసర సరుకుల ధరలు, ఏదైతే కరెంటు, ఇంతకుముందు ఇంటికి కరెంట్ ఏముండేది? ఓ బల్బు ఫ్యాన్ ఉండేది, లేకపోతే 2 బల్బులో ఫ్యాను, ఒక ఏసీ ఉండేది. ఇప్పుడు ఏమైంది? 2 ఏసీలు, 4 ఫ్యాన్లు, 6 లైట్లు. అలాగే ఇంతకుముందు పిండి రూపాయలంటే రూపేశ్వరు మనోడు, ఇప్పుడు రుతున్న టీవీ సీరియల్ టైం అయిపోతుంది. మిక్సీ ఎలా స్విచ్ ఆన్ చేసి వెంటనే పిండి రూపేస్తుంది, నిమిషంలో అయితే అయిపోతుంది. వాడు తర్వాత ముగ్గురు తింటే ఆడు బజారు పడతాడు. మరి అలాగా వాడకం పెరిగింది. వాడకం పెరగడం వల్ల వచ్చే ఇబ్బందులు తప్ప వేరే కాదు.